మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాప్తాడు సభలో, సిద్ధం అనే సభలో కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు పేరు చెప్తే రైతులకు ఒక్క పథకం అన్నా ఇచ్చాడా, అది గుర్తొస్తుందా అలా అని చెప్పి కూడా మాట్లాడుతూ సవాల్ చేస్తున్నారు. మరోపక్క ఫ్యాన్ అనేది ఎప్పుడు కూడా ప్రజలు ఇంట్లోనే ఉంటుంది, సైకిల్ అనేది బయట ఉంటుంది, గ్లాస్ అనేది సింక్లో ఉంటుంది అని చెప్పి ఇలా వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
ఫ్యాన్ అన్నది ఇంట్లోనే ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి నీ అధికారంలో నువ్వు ఫ్యాన్ తిప్పుతూనే ఉన్నావు. ప్రజల కర కరెంట్ బిల్లు భారం మాత్రం ఓ తట్టుకోలేక ప్రజలు అల్లాడుతున్నారు. అదే రానున్న ఎన్నికల్లో మళ్ళీ అదే ఫ్యాన్ కనుక మేము గెలిపించుకుంటే ఫ్యాన్కి ఊరేసుకొని చచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది. అదే సైకిల్ని గెలిపించుకుంటే కనుక సైకిల్ తొక్కి తొక్కి అలసట రాదు, ఆరోగ్యానికి బాగుంటుంది. అదే గాజు గ్లాస్ కూడా తీసుకుంటే గ్లాసు పగిలిపోద్దని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నువ్వు తాగేది ఆ గా గాజు గ్లాసులోనే వాటరు, గాజు గ్లాసులోనే డ్రింకులు. ఆ గ్లాసులు పగలవు, సైకిల్ ఏమి అవ్వదు. సైకిల్కి బ్రేకులు పడకుండా, చైన్ ఇరగకుండా ఇప్పుడు వేగంగా తొక్కేదే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ సైకిల్ పక్షాన్నే ఉన్నారని చెప్పి నేను చెప్తున్నా. నీ ఫ్యాన్ మాత్రం రెక్కలు ఇరిగిపోయి పడిపోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు ఒకటైనా గుర్తున్నాయా ప్రజలకు అని చెప్పి సవాల్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
చంద్ర చంద్రబాబు నాయుడు గారు అందించిన పథకాలు ప్రజలందరికీ గుర్తుంది. నీకైతే గుర్తుందో లేదో తెలియదు కానీ నాకైతే బాగా గుర్తుంది. కార్యకర్తలకి అందరు ప్రతి ఒక్కరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ గుర్తుంది. చంద్రబాబు గారు ఏం చేశారో, నువ్వేం చేసావు మొత్తం ప్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులో నిన్ను తరిమి కొట్టే రోజులు వస్తాయి. అదే ఫ్యాన్కి నువ్వు ఫ్యాన్ స్పీడ్గా ఎక్కువ అవుతే కనుక నువ్వు మొన్న టీవీలు పగల కొట్టావు ఒకనాడు, గుర్తుందో లేదో తాడేపల్లి ప్యాలెస్లో. ఇప్పుడు కనుక రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు పులివెందుల సీటు ఓడిపోతే ఆ ఫ్యాన్కి ఊరేసుకొని చచ్చిపోతావేమో, ఒక్కసారి ఆలోచించుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియ చెప్తున్నా.
అంటే అన్న ఈరోజు బయోపిక్ల అడ హవా నడుస్తుంది ఈ రోజున. మొన్న చూసాం మన యాత్ర టూ అని, యో వ్యూహం అంటూ కూడా వచ్చే సినిమాలు. ఏంటి ఎలా అనిపిస్తుంది అలా?
ఏమండి ఈ బయోగ్రాఫిక్ సినిమాలు అన్నది అసలు మన అమరావతి సినిమా కూడా ప్రజలకు కావాలి. అలాంటి సినిమా రిలీజ్ చేస్తే పోలీసులను పెట్టి థియేటర్లు ఖాళీ చేయించి పంపించేస్తున్నారే. మీ యాత్ర cinema part one part two అసలు ప్రజలు ఎందుకు చూడాలి? మీ వల్ల ఉపయోగం ఉందా అసలు? రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఉంది, ఆయన అప్పట్లో జరిగింది, ఆయన చనిపోయాడు, అక్కడితో మీ వైఎస్ కుటుంబంలో అక్కడితో అయిపోయింది రాజకీయం. నువ్వు వచ్చే ఒక ఛాన్స్ అని చెప్పావు, ప్రజల కొంపలు ముంచి ప్రజలు అసలు ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టారు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారన్న?
నీ కుటుంబానికి ఎవరు విడతీశారు? ఎవరికి ఏ పరిస్థితి లేదు. నువ్వు మీ చెల్లెల్ని షర్మిలని నువ్వు జైలు చెంచలు కూడా జైలుకి వెళ్ళినా ఆనాడు షర్మిల నీ కోసం వచ్చి పాదయాత్ర చేసి మీ అమ్మగారు వచ్చి ఇన్ని చేసినా నీకు ఎక్కడైతే నీకు సీఎం పీఠం మళ్ళీ రానన్న ఎన్నికల్లో షర్మిల ఏమన్నా వాటాలు అడిగిద్దా, లేకపోతే విజయమ్మకి ఏమైనా ఇవ్వాల్సి వచ్చింది? నువ్వు నువ్వు బంధుత్వాన్ని వదిలేసి రాజకీయాలు ఈనాడు విమర్శలు చేస్తున్నావు. చంద్రబాబు గారికి షర్మిలకి అసలు ఎక్కడా సంబంధమే లేదు. నువ్వు చేసిన కుట్ర వల్లే మీ షర్ మీ చెల్లెలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పుడు నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడింది, నువ్వు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా.
అంటే ఈరోజు షర్టు స్లీవ్స్ మడత పెట్టి, కుర్చీ మడత పెట్టి, సైకిల్ని మడత పెట్టే పరిస్థితి వచ్చింది వచ్చే ఎన్నికల్లో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు.
సైకిల్ని అసలు మడత పెట్టడం అనేది జరగదండి. కుర్చీని అయితే మడత పెడతాడేమో, నేను షర్టు నేను మడత పెడతాను, కానీ ఈనాడు మాత్రం సైకిల్కి మడతెట్టే పరిస్థితి అసలు ఎటువంటిగా లేదు. ప్రజలు మాత్రం ఆ సైకిల్ని అతివేగంతో దూసుకుపోతారు. ప్రజలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఖచ్చితంగా నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు స్థానాలు ఖచ్చితంగా వస్తుందని నేను తెలియజేస్తున్నా.
అంటే చివరిగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు, ఆయన గెలిస్తే లేదా ఈసారి ప్రచారానికి వస్తే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చేస్తారు?
అసలు చంద్రముఖిని తెచ్చుకునే పరిస్థితి ఇవాళ వాళ్ళ పార్టీలో పెద్ద చంద్రముఖి రోజానే ఉంది. వాళ్ళ పార్టీలో చంద్రముఖిని పెట్టుకుని ఆయన ఎదుటి పార్టీ వాళ్ళని చంద్రబాబుని తెచ్చుకుంటే చంద్రుడు ఆయన వెలుతురు వస్తుంది, కానీ చంద్రముఖిలు దయ్యాలు ఏం రావని చెప్పి నేను చెప్తున్నా.